అదే మీకన్నా అయ్య గురించి ఆలోచించినావా అసలు ఎవరు తెలుసు తగ్గుతున్నాయి రోడ్ మీద

ఇట్లాగేదానికైతే ఇట్లా తిరిగేదానికైతే ఇట్లా తిరిగేదాన్ని లంచ్ అంటారు అంటే పెళ్లి చేస్తారు వీడియో కాల్ చేయించి చిన్న చిన్న బట్టలు వేసుకుంటది చిన్న చిన్న బట్టలు వేసుకొని పోతుంది తెలుసా మీ కూతురు మీద మీకు డౌట్ అంటే కన్ఫర్మ్ అయిందా లేదా ఏదన్నా చూసారా అబ్బాయితో మాట్లాడడం కానీ ఏదన్నా ఫోటోస్ కానీ ఏమైనా చూసారా లేదంటే డౌట్ ఏనా అంటే ఫోన్ మాట్లాడతారు నాన్న తెలుసు ఎవరితోనో మాట్లాడుతుంది అబ్బాయితో కానీ దొరుకుతా ఆమె ఫోన్ చెక్ చేయమంటే తీసుకొని చూసినా కూడా పాస్వర్డ్ చెప్పదు సమాజం ఎట్లుంది రేపు మాయ మాటలు వేసి చంపేసి ఏవో ఒకటి చేస్తున్నారు ఇప్పుడు ఎవరో మాటలు నమ్మేసి పోతుంది నాన్న వాడు వీడియోలు రికార్డ్ చేస్తాడు అవన్నీ బ్లాక్మెయిల్ చేసి మా మా పరు ఏమైపోతాది చెప్పు ఖచ్చితంగా చేస్తాను బాధపడద్దు ఈరోజు మాక్సిమం అయితే నేను ట్రై చేసి అమ్మాయి ఏం చేస్తుంది ఎక్కడికి వెళ్తుంది అనేది నేను డీటెయిల్స్ కనుక్కుంటాను కాలేజ్ అడ్రస్ చెప్పారంటే నేను ఈరోజు ఫాలో చేసి చూస్తాను మాక్సిమం అందుబాటులో ఉంటే ఒకళ్ళ అమ్మాయి ఏదైనా రాంగ్ పోతే నీకు ఫోన్ చేస్తాను కలుపుతాను దాని గురించి ఓకే బయటపడే

ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు ఇట్లా ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు మంది చూస్తే అనుకోలే బయట చెప్పు నీ కూతురు ఇట్లా నీ కూతురు ఇట్లా అని చెప్పేదాడు చెప్పు ఏమైంది ఎవడు వాడు వాడు ఎవ్వడే చెప్పు చెప్పు నాన్న ఎందుకు కొట్టించుకుంటా చెప్పు అసలు ఏమైంది ఎవరు అబ్బాయి ఎందుకో అమ్మ చూసి ఎందుకు వెళ్ళిపోయాడు సమాజం ఎట్లుంది బాబు ఇట్లా ఇయ్యాలి రేపు ఎన్ని హత్యలు జరుగుతున్నాయి ఎన్ని రేప్ కేసులు వస్తున్నాయి ఇంటికొచ్చి వచ్చి చూడగానే ఇవన్నీ భయం అట్లాంటి తల్లిదండ్రులు ఎంత బాధపడతారు చెప్పు ఇట్లా చేస్తే ఇన్స్టాగ్రామ్ లో అని అవి ఫోన్ తీసుకోబోయి బాత్రూమ్ లో చూసుకుంటూ కూర్చుంటది బాత్రూమ్ లో ఫోన్ అవసరమా చెప్పు మరి మీరు ఫస్ట్ నుంచి ఉండాలా మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చి సడన్ గా తప్పు చేస్తున్నా తెలిసిన పిల్లలు కొంచెం చూసుకుంటది అనేసి దాని ద్వారా కూడా నాలెడ్జ్ పెరుగుతా అనుకున్నా కానీ ఇట్లా ఈ రకంగా చేస్తా అనుకోలేదు నేను ఇది నాశనం చేసిందంట మమ్మల్ని ఈ రోజు బదలాం లేపుతున్నావు నన్ను పొద్దుగాల పోయి మేము సాయంత్రం ఇంట్లో వచ్చి మాదేదో మా సౌండ్ కూడా బయటకి తెలిపోదు మా అల్లరి కూడా తెలిపోదు అసలుకి అట్లా ఉంటాం మేము అంత అల్లరి ముందుగా పెంచేది దీన్ని వీళ్ళయ్యా అయినా కూడా ఇట్లా చేసింది ఒక్కటే కూతురు నాయనా అందుకే ఇట్లా చేస్తుంది మే పిల్ల ఆడుకుంటదని చెప్పించిన కానీ ఇంస్టాగ్రామ్లు త అది ఇది అని చెప్పేసి బాత్రూమ్లో తీసుకుపోయి చూస్తుంది ఇవ్వ రేపు ఎట్లయితున్నాయి వీడియో కాల్ చేపిచ్చి చిన్న చిన్న బట్టలు వేసుకుంటది చిన్న చిన్న బట్టలు వేసుకొని పోతుంది తెలుసా నీకేమో నీకేమవసరం అంచనా నిన్ను కనలేదా నేను ఆ నాకు కాకుండా ఎవరికి ఉంటుంది బాధ ఎవరికి ఉంటుంది ఇప్పుడు నీకేమైనా ఎవరు బాధపడాలా మేత తప్ప ఎవరు బాగుపడుతుంది జమ్మకందనా ఎట్లున్నావే

మీ కూతురు ఎట్లా చేసింది మీ కూతురు ఆ వీడియోలు వచ్చింది అక్కడ వచ్చింది అడిగి చేసిందనేసి న్యూస్ పేపర్లో వార్తల్లో వస్తే వాళ్ళు కదా బాధ బాధపడేది వయసు ఎంత నీదే కనీసం ఇంట కంప్లీట్ అయిందని ఇదే ఇలాంటి వయసులో నీకు అవసరమైన లవ్లు ఇవన్నీ లో వీడియోలు ఆ వీడియోలు చూసాను నీ మీ అమ్మ చూపించింది అంత అవసరం నీకు ఎక్స్పోజింగ్లు సాంగ్స్ అవే చెప్పమ్మా నీకంత వయసు పెరిగిపోయింది నాకు మ్యారేజ్ కావాలంటే చెప్పు వాళ్ళకి పెళ్లి చేసేస్తారు వాటితో కూడా ఇటు కూడా తిరగతావు వాడు ఏదైనా చేస్తాడు యువతి అంటున్నా బయట తెలుస్తే నేను ఏం చెప్పుకోవాలి బాబు నేనే పిల్లలు తప్పు చేస్తే నేనే కొడతా స్కూల్లో అట్లాంటి నా బిడ్డ ఇట్లా చేస్తుంది అంటే నాకు ఎంత బాధ ఉంటది చెప్పమ్మా చెప్పు ఇప్పుడు మీ అమ్మ ఏం చేయాలి చెప్తానికి రెండు రోజుల నుంచి నీతో కూడా వర్షంలో తడిసి తడిసి వచ్చి ఇప్పుడు నిన్ను పట్టుకునింది అవసరం ఆమెకి సైలెంట్ గా ఉండద్దు మాట్లాడమంటున్నా చెప్పు

త్రీ మంత్స్లో నుంచి లవ్ సాయం చెప్పిండే వాడు త్రీ మంత్స్కి చెప్పిండు అమ్మ త్రీ మంత్స్కి లవ్ పుట్టుకొచ్చేసి అబ్బాయి కూడా బైక్లో వెళ్తున్నావు అబ్బాయి పిలిచిన దగ్గరికి వెళ్తున్నావు రేపు ఏదైనా తీసుకెళ్ళేసి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి డ్రింక్ చేసి చేసేదైనా చేస్తాను నేను ఇప్పుడు సమాజం అంటుంది కనీసం నువ్వు మళ్ళీ దీనికి ప్రాణాలు ఉంటాయా లేదా ఇక్కడ గ్యారెంటీ సమాజం చూసి నేర్చుకోకుండా నువ్వు ఓడబిల్చాడు లవ్ చేశాను మూడు నెల పర్చోని నిలిపి చెప్పాయ్ ఏం చేద్దాం అనుకున్నావు మా బాత్కులు చెప్పు నిన్ను నువ్వు ఈ బజార్లో ఈ లంచ్ వేషాలు తిరుగుతున్నావా లంచ్ వేషాలు వేసుకుంటా ఇట్లా తిరిగేదానికైతే పిండి చెయ్యరు ఇట్లా తిరిగేదానికైతే ఇట్లా లంచ్ అంటారు పెళ్లి చేస్తారు నీకు ఎవరు నేర్పించింది నీ మాటలు ఎవరు నేర్పించింది ఇంజనీరింగ్ జాబ్ చేస్తాడు ఎవ్వరికి రాకూడదు ఇంత బాధ దీనికేనా నేను దెబ్బ దెబ్బ ఇచ్చి ఇంత చేసింది నిన్ను వానెమ్మడి తిరిగి ఎమ్మడి తిరిగా మేము అవసరం లేదా నీకు ఒక్క బిడ్డ అని చెప్పి ఇంత ముద్దు ఇచ్చిన కదా నిన్ను మేమేమైతే గుర్తు గుర్తులేదా నీకు వాడు ఎట్లాంటాడు ఏం చేస్తాడు ఇవేం తెలియదు బాత్రూమ్ లో ఫోన్ తీసుకొని పోతుంది ఈ రోజు రేపు ఎట్లుంది సమాజం వీడియో కాల్ చేయమంటాడు బ్లాక్ మెయిల్ చేస్తే అప్పుడు ఏం చేసుకుంటది ఇది మా పరువు ఏం కావాలి చెప్పు తనలు నాయనా మేము ఇట్లా చేస్తే ఏమే మూడు రోజుల నుంచి మీ అమ్మ ఇట్లా వర్షంలో తిరుగుతూ నీ గురించి వెనకూడుతూ ఏం చేస్తుంది కూతురు నాకేమన్నా కర్మనా నీ వెనక చూసుకుంటారా నీకే వీళ్ళ నాయనకు తెలిస్తే తట్టుకోలేడు అసలుకి ఎంత ముద్దుగా పెంచిండి అనుకున్నావు దీన్ని అలా ముద్దుగా చేస్తే అమ్మ ఎలా అయ్యేది మీరు ఫస్ట్ నుంచి కరెక్ట్ గా పెంచుంటే ఈ విధంగా ఉండదు కదా చెప్పు నువ్వు నేను తప్పు అనుకున్నా పర్లేదు నువ్వు నువ్వు టీచర్ అంటున్నావు బదులు స్కూల్ పిల్లకాయలకు చెప్తావు కానీ నీ కూతురకి కట్టలేదండి ఎంతమంది నిన్ను చూసి ఎల్లం చేస్తారు చెప్తానా నేను పెంచినట్లే పెంచిన దాన్ని మరి నీ తిరిగి కుండలు పెరిగినాం ఎట్లా ఎవరెవరి చేతను పట్టిందో ఇవ్వన్నీ నేర్చుకుని నీకే మాట్లాడదా చెప్పు అతనికి వయసు ఆ అడుగుతున్నాడు చెప్పుడేదే నిన్నే మాట్లాడటం వయసు ఎంత నీ ఇదే అంటనా నైన్టీన్ న్యూస్కి నీకు లవ్ కావాలి ఇప్పుడు ఆ ఎవరు అబ్బాయి ఎదురు మాట్లాడుతున్నావు ఎదురు మాట్లాడుతున్నావు ఎప్పటి నుంచి నడుచుకున్నావు ఎదురు మాట్లాడు నీకే నేను ఇప్పుడు ఏదైతే తప్పుగా మాట్లాడానా వయసు అడిగిన నేను నీకెందుకు నాకెందుకంటే నేను తీసుకుని రేపు ఏమైనా చేసి బాగా బయటతో చేస్తారు మీ అమ్మ మీ నాన్న బాధపడాలా వాడు ఎవడన్నా బ్లాక్ మెయిల్ చేసి వీడియోలు పెట్టి ఇంత పైసలు కావాలి అంత పైసలు కావాలంటే ఏ నుంచి తేవాలి మేము అమ్మాయి తెచ్చిస్తాదేమో చెప్పమ్మా చూశాలా వాటి వీళ్ళ ఇన్ని కనబస్తున్నాయి మాట్లాడు మాట్లాడుకునే అవన్నీ ఇవన్నీ చిన్న బట్టలు పెద్ద బట్టలు అన్నీ వేసుకొని ఇస్తాయి చిన్న చిన్న బట్టలు కలిగి ఎన్నిసార్లు చెప్పినా మేము బెదిరిస్తే కూడా డోర్ పెట్టుకొని చేస్తుంది మాకు తెలియకుండా దాన్ని ఈ శాతం అంటే పాస్వర్డ్ చెప్పదు తీయనిగా కూడా వస్తలేదు మాకు మీరు కాలేజ్ నిలిపినమ్మ ఇలా అమ్మాయి వద్దు అవసరం లేదు మీకు ఇట్లా చిన్న పెళ్లి చేసుకోవాలని ఉంటే పెళ్లి చేపిస్తాం కదా మీకు కాలేజ్ పేరుతో నువ్వు ఎట్లా వాళ్ళకి అబద్ధం చెప్పి ఇంట్లో అమౌంట్ తీసుకొని మీ నాన్న అక్కడ ఐవీపీ చేసుకుని కాలేజ్ పేరుతో పోయి అబ్బాయి తిరిగేదనా ఏది కావాల్సింది ఏది కావాల్సింది ఏ తల్లిదండ్రులు అయినా ఎట్లా నా కూతురు ఇట్లా ఓడితో జరుగుతుంది ఇటు ఈడుతో తిరుగుతుంది ఎంత బాధ అనిపిస్తుంది చెప్పుకోవాలంటే ఇంత కూడా తక్కువ చేయలేదు దానికి ఆమె ఎన్ని రోజులు నుంచి ఏడుస్తుంది తెలుసా నాకు చెప్పి నువ్వు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా ఏం జరుగుతుంది ఏం అర్థం కాకపోయా నువ్వు బాత్రూమ్ లే ఫోన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ వీడియోలు క్లిప్పులు తీసుకొని ఇట్లా డ్రెస్సులు మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకుని అవసరం ఏంది

రూమ్ కి తీసుకుపోతాడు నిన్ను వాడుకుంటాడు ప్రెగ్నెంట్ చేస్తాడు నేను చేసుకుని అంటాడు మీ అమ్మ మీ నాన్న వచ్చి ఒక కాడు పట్టుకోవాలా మా మాట్లాడి అడుగుతుంటే చెప్పింది ఇక్కడ చెప్పు చెప్పు అన్న అడుగుతున్నాడు కదా చెప్పు చెప్పు అందుకే చెప్పవే మూగిదండి చెప్తలేవు చెప్తలేవైంది ఏమన్నా చేస్తాడు రాత్రి పూట రమ్మంటాడు పోతావా అట్లనే పోతే పదిహేను మంది పది మంది ఉంటారు ముక్కాలి పోతే చక్కగా ఉంటుందా ఏమైనా అయితే నీకు వాళ్ళందరూ బాగానే ఉంటారే నాకే బాధ ఇప్పుడు రమ్మని అడుగు ఎప్పుడన్నా రమ్మన రూమ్కి చెప్పు చెప్పవే నేను ఉమ్మనే కదా నేను చెప్పు చెప్పు పోయినావా నిజమే చెప్పు అమ్మ నిజమే చెప్తా మాట్లాడవా నిజమే మరి ఇప్పుడు ఎందుకు అక్కడ ఉన్నావు మరి కాలేజ్ వదిలే చెట్లు చెట్లలో పొట్టుల్లో తిరుగుతూ అవసరం ఉంది జస్ట్ ఫ్రెండ్ లాగా పార్క్ పార్క్ పోయి ఆడికి పోయి అట్లనే రూమ్ కి తీసుకుపోతారే తెల్వా నీకు ఇంత తెలివి లేదా పెరిగినావు గాని ఎంత బాధపడుతున్నాడు తెలుసుండో వీలవసరం లేదా ఓడే కావాలి నీకు అదే కూడా అదేనో క్లారిటీగా వాళ్ళు పిచ్చర్ని ఎంత పడుతుంటే వాళ్ళ కళ్ళలో దుమ్ము కొట్టేసి నువ్వు వీళ్ళు ఉన్నావు చెప్పు వాడు కావాల్నా నీకు మేం కావాలన్నా చెప్పు చెప్పు చెప్తలేమే నీకు చెప్పు ఇద్ద వాడెక్కువైంద వాడ ఎక్కువైందా నీకు మాకంటే మేము ఎందుకున్నాం నీకు తెచ్చి చెయ్యమ్మా పెళ్లి కావాలమ్మా అంటే నేను తెచ్చి తీసుకురా తీసుకుపోయాడు మస్తు నమ్మించిన వాళ్ళని చూసినానే అట్లా నమ్మించి నమ్మించే గొంతు కోసం ఎంత మంది చూసినాము మొన్న మొన్న నాకు రాలేదా పిల్లని చంపేసి చిన్న పిల్లలను కూడా వదులుతలేరు సమాజంలో తిరిగితే వాడు నువ్వులకి తిప్పి గందరగోళం చేస్తాడు ప్రెగ్నెంట్ చేస్తాడు నీకు ఈ వయసులో ఎలా అనిపిస్తుంది వాడు అనిపిస్తుంది రూమ్ చేసి నువ్వు రూమ్కి రాకపోతే పలకను నీతో మాట్లాడంటే ఆ ఎఫెక్ట్ ఏమనిపిస్తుంది అంటే మనకు పలకడేమో అదే ఓకే చెప్పేసి వాడు వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ చేస్తావు నువ్వు రూమ్ బరవంటే రూమ్కి పోతావు వాడుకొని వదిలేసి అట్లయితే బ్లాక్మెయిల్ చేస్తే చెప్పేయాలి చెప్పు ఇప్పుడు మీ అమ్మ నీ గురించి తెలుసుకోవడంలో కొద్దిసేపు లేట్ ఏంటి నువ్వు ఖచ్చితంగా తీసుకుంటాడు

వీరు పొరగలా చలిస్తారు మా బరువు ఎట్లా పోతుంది వాన్ బండి వీన్ బండి ఇవాళ పెట్టుకున్నారు అంటే పక్కింటోళ్ళు మన వదిలేసి పక్క వాళ్ళదే కావాలని అంటారు ఒక్కసారి చూస్తే పది సార్లు తిరిగిందని చెప్పుకుంటారు చెప్పే లంచాలన్న చెప్పు చెప్పే చెప్పు మూతి మూతి కాదే ఇంకోసారి పోతావు అనమాట మాట్లాడండి మాట్లాడేది మాట్లాడేది పనికి మళ్ళీ నానా తీకే నా విని పెంచింది

కాలేదు పోయే వయసు ఇప్పుడు సమాజం పెట్టుంది ఏందని అది నేర్పించాలి పిల్లలకి పది రూపాయలు అడిగితే వంద రూపాయలు ఇచ్చేది అడిగితే వెయ్యి రూపాయలు ఇచ్చేది ఫోన్ కావాలంటే యాపిల్ ఫోన్లు ఆ ఫోన్లు ఈ ఫోన్లు ఇచ్చేది చెడిపోక ఏమవుతారు పిల్లలు ఈ రోజు మీరు తప్పలేదా ఇప్పుడు సమాజంలో అందరూ పిల్లలు ఏ విధంగా ఉన్నారా ఓ తల్లిదండ్రులు భయభక్తులు పెంచడం వల్ల భయంగా బతుకుతున్నారు కొంతమంది మాత్రం ఈ విధంగా ఉండేది మంది తప్పు ఉంది అక్క నువ్వు అమ్మాయిని పట్టడం వల్ల మీరు తప్పులేదని మాత్రం అనుకోబాక అర్థమైందా ఊరికి సీరియస్ అవ్వద్దు అక్క మంచిగా అమ్మాయికి చెప్పి నచ్చ చెప్పుకొని ఇంకొకసారి ఇట్లా చేయదు నా తప్పని చెప్పి అంతే కానీ కొట్టడం వల్ల ఏమొస్తది తల్లిదండ్రులు ఇట్టు మన తల్లిదండ్రులు కష్టపడి సాగుతున్నారు మనకి చదువు పంపిస్తున్నారు వాళ్ళకి ఒక మంచి పేరు తేవాలి మా అమ్మ టీచరు నాయన ఒకరు గౌరవంగా ఏదైనా జాబ్ చేస్తాను వాల్యూ ఉంటుంది అని నీకు తెలియాలి నువ్వు ఎట్లా వాడు బైక్ లో ఏడు బైక్ లో పోతావు అంటే ఎవరైనా చూసి మీ అమ్మకి గానీ మీ నాన్నకి గానీ చెప్తారు వాడు బండి జరుగుతుందని మీ అమ్మకి మీ నాన్నకి గొప్పగా ఉంటది ఆ విషయం నా కూతురు వేరే పండ్లు పోతుంది గొప్ప విషయం చెప్పుకుంటారా ఒక్కసారి అమ్మాయికి చెడ్డ పేరు వచ్చిందంటే జీవితంలో బాధ మళ్ళీ దయచేసి అలా పనులు అవుతున్నా నీ కోసం చెప్తున్నాను నువ్వు వాడు ఈడు నువ్వు ఎవరు నా ఫ్యామిలీలో ఇన్వాల్వ్ ఇలా మాట్లాడితే నేనే బాధపడను దాని గురించి కాదు నీ జీవితం మీ అమ్మ జీవితం పోయేది సమాజము మంచిగా లేదు నాన్న అర్థమైందా వాడుకొని వదిలేస్తారు మేము బతుకుతున్నది నీకోసమే ఇంత పనులు ఇవన్నీ చేసుకున్నది నీకోసమే కదా రేపు ఏమైనా అవుతాదన్నా నీకు తీసుకుపోయి ఏమైనా చేస్తాడు సంథింగ్ ఏదైనా విషయం వాళ్ళు ఇంటికి బతుకుతారు వాళ్ళు మన కూతురు ఇట్లా అయింది ఇట్లా ప్రెగ్నెంట్ కానీ సంథింగ్ నీకు ఏమైనా ఇబ్బంది అయినా సరే ఇట్లా ఆడకే దిగి రూమ్కి తీసుకు వేసి బ్లాక్మెయిల్ చేయడం అంటే వాళ్ళు ఇద్దరు బతుకుంటారా చెప్పు నాన్న ఇప్పుడు నీకు ఇవన్నీ వాళ్ళు చెప్పే మాటలు ఏమనిపిస్తుంది అంటే మంచిగానే ఉంటాయి అర్థమైందా ఇది లవ్ గివ్ కాదు ఇప్పుడు సమాజంలో లవ్ కాదు ఉండేది వాడుకొని వదిలేసే రకం వాడుకొని జరుగుతుంది నీ కరమని ఇష్టం నాన్న నేనైతే చెప్పేది చెప్పా

అంటే పెళ్లి దాకా వెళ్ళిపోయినారు మాటలో పెళ్ళంటే పెళ్ళంట పెళ్ళంటే ఎంత నీకు వయసు ఎంత చెప్పు అన్నా నీ పెళ్లి నీ మాట్లాడిపిస్తా ఆయన దగ్గర మాట్లాడిపిస్తాను కానీ నీ వయసు ఎంత పంతొమ్మిది సార్లు నీకు పెళ్లి కావాలా పిచ్చి పిచ్చి సోపతి పట్టకే అని చెప్పిన మనము కాలేజ్ ఎందుకు పోతున్నాము అది గుర్తు పెట్టుకుని వెళ్ళాలన్నా కాలేజ్ కి మనం వెళ్తున్నాము మన ఫ్రెండ్స్ వస్తున్నారు వాళ్ళు చూడడానికి వెళ్ళిన చూడడానికి ఏదో షికారు చేయడానికి కాదు పోతున్నది కాలేజ్కి నీ తల్లిదండ్రుల యొక్క గౌరవం నిలబెట్టాలని కోతున్నావు నీకు నేను మంచి చెప్పిన ఎక్కది ఇప్పుడు ఎందుకవుతుందని నీ వైస్ సెటిల్మెంట్ కా అన్న అర్థమైందా ఇంట్లో ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంట ఫోన్ మాట్లాడారు మాది చూడని మేము తగ్గించని అన్న దానికే నేను దాచిపెట్టాలి నువ్వు వాళ్ళు దాచిపెట్టడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు అన్న రేపు నీ జీవితం నువ్వు దాచిపెట్టాలన్నా దాగదు ఇప్పుడున్న సమాజంలో ఒక చిన్న విషయం జరిగిందంట ఒక కాడపెట్టకి మొత్తం అన్నింటి వార్తలు మొత్తం వచ్చేస్తుంది ఇప్పుడు సోషల్ మీడియా అంత ఫాస్ట్ గా ఉంది అర్థమైందా ఈ రోజు మీ అమ్మ నాన్నకి తెలియకుండా నువ్వు దాచిపెట్టచ్చు నీ విషయాన్ని రేపు నీకు జరిగిన విషయాన్ని అయితే అది ఆపలేం ఒక్కసారి పరువు పోయిన తర్వాత ఇంకా వేస్ట్ చూడు ఇద్దరు బతుకు కూడా వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు నీ గురించి ఆలోచించు చెప్పనా ఏం చేయాలి దీన్ని చిన్న వయసు అక్క అమ్మాయికి వాళ్ళు ఇప్పుడు మంచి చెప్పిన అమ్మాయికి ఎక్కలెక్క మీరు ఇంట్లో బిహేవ్ చేసే విధానం బట్టి అమ్మాయి మారుండాలి లేకపోతే అమ్మాయికి ఎంత లోక జ్ఞానం ఉందో లేదో కూడా తెలియటం లేదు ఊర్లో పర్వేమైతుంది మీకేమన్నా అయితే మేము బతకగలమా సమాజం ఎట్లుంది బిడ్డ అయ్యాలి రేపు ఇంకెప్పుడు చెయ్యక బిడ్డ ఇట్లా ఇంకొకసారి చేసావంటే నేను అమ్మతో కూడా కాదు నీకు ఖచ్చితంగా మళ్ళా మీ నాన్న కడికే తీసుకొస్తాను నేను ఏడేం జరగతున్నా మొత్తం రికార్డ్ చేసి మీ నాన్నకి ఓకేనా చాలా థ్యాంక్స్ చెప్పాలి నాన్న నేను ఆడదాన్ని కాబట్టి ఆ మిమ్మడి తిరిగి నేను ఇవన్నీ పట్టుకొని చేసేసరికి నా కూతురు జీవితం మొత్తం నాశనం అయిపోయి ఉండేది నువ్వు ఒక అబ్బాయివి కాబట్టి ఇవన్నీ ఫాలో చేసి చాలా తొందరగా మా ప్రాబ్లమ్ సాల్వ్ చేశావు నాన్న చాలా థ్యాంక్స్ చెప్పాలి నీకు ఏమి ఇచ్చి నేను రుణం తీసుకోగ్ ఏ కష్ట విలువలయినా తెలిసి వాళ్ళ కష్టాలు విలువ తెలిస్తే వాళ్ళు మంచిగానే పెరుగుతానక్క వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి అమౌంట్ కానీ ఫోన్స్ కానీ ఇట్లా ఇచ్చల విడిగా ఏ కష్టం తెలియకపోతే వాళ్ళు ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి ఆ వాటిని నేర్చుకుంటాను సో వాళ్ళు తప్పుదారిలో పోయేటప్పుడు మందు కూడా తప్పు ఉన్నారని కొద్దిగా గమనించండి అదొకటి సో ఇంకొకటి ఏంటంటే వీడియో అయితే తీసాను అక్క నేను వీడియో పెట్టినా అంటే నేను పెడతా లేదు ప్రాబ్లం అంటే పెట్టిన నేను అడగాలి కాబట్టి అడుగుతున్నాను అది ఇష్టం పర్వాలేదు పర్వాలేదు మా లాంటి తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉంటారు పిల్లల విషయంలో అది వాళ్ళు తెలుసుకోవాలంటే ఇలాంటి వీడియో పెట్టండి కానీ మొహం చేస్తాను కంపల్సరీ చేస్తాను మీకు అటువంటి ఇబ్బంది ఏం లేదు ఇప్పుడు మీ వీడియో ఇలాంటిది పెట్టడం వల్ల కొంతమంది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కూతురు చేసే పనుల గురించి కానీ వాళ్ళ పిల్లలు ఏ విధంగా ఉండాలి ఇలాంటి చూసేలా నేర్చుకుంటారని నా బాధ